ఈ టౌన్లో ఉన్నటువంటి ప్రజలందరినీ సమీకరిస్తాం, వారితో చర్చిస్తాం.
ఈ ఏడాది గిరిజన, మహిళ, శిశు సంక్షేమ శాఖల్లో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చామని మంత్రి సంధ్యారాణి తెలిపారు. ప్రభుత్వం చేపట్టిన చర్యల వల్ల గ్రామీణ, గిరిజన ప్రాంతంలో ప్రజలు జీవన విధానంలో స్పష్టమైన మార్పులు కనిపిస్తున్నాయని చెప్పారు. గతంలో గిరిజన ప్రాంతంలో డోలి మోతల అవసరం ఉండేదని గుర్తు చేస్తూ, ప్రస్తుతం ఆ పరిస్థితి లేకుండా రహదారుల సౌకర్యం కల్పించామని వివరించారు. గర్భిణీలు, బాలింతలు, చిన్నారులకు వైద్య సేవలు సులభంగా అందేలా మౌలిక వసతులు మెరుగుపరిచామని, సంక్షేమ పథకాలను క్షేత్రస్థాయిలో సమర్థంగా అమలు చేస్తూ లబ్ధిదారులకు నేరుగా ప్రయోజనాలు అందేలా చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. బాలికల విద్య, పోషణపై ప్రత్యేక దృష్టి పెట్టామని, అంగన్వాడీ కేంద్రాల పనితీరును బలోపేతం చేసి సేవలు నాణ్యతను పెంచామని తెలిపారు.
ట్రైబల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్లో చూసుకున్నట్టయితే అక్కడ కూడా ప్రమోషన్స్ చాలా ఇవ్వటం జరిగింది. అలాగే రాష్ట్రం మొత్తం మీద కూడా డోలీ మోతలు లేకుండా ఉండాలనే ఉద్దేశం రామానాయుడు గారు చేస్తున్న కృషి ఈరోజు చాలా వరకు ఫలించింది. హాస్టల్స్ అన్నిట్లో కూడా త్రాగడానికి నీరు కానీ, అలాగే వాళ్ళకి విద్యకి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా బుక్స్ ఇవ్వటం కానీ, యూనిఫామ్ ఇవ్వడం కానీ, నాణ్యమైన సన్నబియ్యంతో భోజనం పెట్టడం కానీ, ఇవన్నీ కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ ఇరవై సంవత్సరం చాలా చక్కగా జరిగింది. కొత్తగా రాబోతున్నటువంటి మనకి రెండు వేల ఇరవై ఆరు కూడా అందరికీ మంచి.